వయ్యా యేసయ్యా, నా చింతలన్నీ తీరాయి నిన్ను చేరినాక. ఎంత మంచి దేవుడవు యేసయ్యా, నా చింతలన్నీ తీరాయి నిన్ను చేరినాక. సమాధానమెక్కడా ఉన్నదని, సంస్కారమెక్కడా దొరుకునని, జగమంతా తిరిగాను జనులందరి నడిగా, చివరికి నీలోనే కనుగొన్నానయ్యా. ఎంత మంచి దేవుడవు యేసయ్యా, నా చింతలన్నీ తీర్చావు నిన్ను చేరినాక. ఏదేదో చేశాను ఎన్నెన్నో మొక్కాను, చివరికి నీలోనే కనుగొన్నానయ్యా. ఎంత మంచి దేవుడవు యేసయ్యా, నా చింతలన్నీ తీర్చావు నిన్ను చేరినాక. ఎంత దూరమైనా అది ఎంత భారమైనా, ఎంత దూరమైనా అది ఎంత భారమైనా, యేసు వైపు చూడు నీ భారమంత తీరు, తీరానికి చేరు. ఎంత దూరమైనా అది ఎంత భారమైనా, నడసి నడసి అలసిపోయినావా, నడువలేక సమ్మగిల్లి నిలసిపోయినావా, నడసి నడసి అలసిపోయినావా, నడువలేక సమ్మ చెల్లి నిలసిపోయినావా, నీ చేతిలో ప్రకాశించు నజరేయుడు యేసుని ముందుగా నడవగా, యేసు వైపు చూడు నీ భారమంత తీరు, తీరానికి చేరు. తీరరాని చీకటిలో చిక్కుపడినావా, తీరరాని చిక్కటిలో చిక్కుపడినావా, తెలసి తెలసి జారిపోయినావా, తెలియరాని చీకటిలో చిక్కుపడినావా, నిరంజీవ చిరంజీవు నజరేయుడు యేసు వైపు చూడు నీ భారమంత తీరు. ఎంత దూరమైన అది ఎంత భారమైనా, యేసు వైపు చూడు నీ భారమంత తీరు, తీరానికి చేరు ఎంత దూరమైనా.
పాట అంటే ఏదో అనుకున్నాను, ఎంత బాగా పాడతారు అనుకోరా. రెండు పాటలు, ఉన్నాడు దేవుడు, రెండోది ఎంత మంచి యేసు వైపు చూడు. ఇప్పుడు ఆవిడ ఈరోజు మనకు రెండు పాఠాలు అయిపోయినాయి. ఉన్నాడు దేవుడు అనే పాటలో ఒక పాఠం అయిపోయింది. నీ భారం అంతా యేసు వైపు చూడు, నీ భారం అంతా తీరు. ఇక ప్రతి ఆదివారం మనకి రెండు పాటలు ఆవిడ పాడినిపిస్తారు. వచ్చే ఆదివారం మనకి చర్చి 17వ వార్షికోత్సవం. 3 కానీ 4 కానీ పాటలు నేర్చుకొచ్చుకోండి. ఫస్ట్ మీకు ఇచ్చేస్తాం, ఒక అరగంట ముందు ఇచ్చేస్తాం. 4 పాటలు కానీ 5 పాటలు మీ ఇష్టం, 5 పాటల వరకు మీకు ఛాన్స్.
మన సంఘం గురించి ఒక పాట ఉంది కానీ ఫీల్ అవుతారని పాడలేను.
ఓకే ఓకే,
ఎందుకంటే బైబిల్ పట్టుకొని ప్రార్థన చేసి వాక్యం అని దేవుణ్ణి మోసం చేస్తున్నారు.
పర్లే పాడొచ్చు, ఏమవుదు, పర్లేదు ఏమవుదు.
అదే మీరు చెప్పి పాడదాం అనుకుంటున్నాను.
అలాగే పాడొచ్చు, ఏమవుదు.
పెద్దమ్మ గారు ఇచ్చారు ఈ పుస్తకం, పెద్దమ్మ గారు ఇచ్చారు సోమవారం నుంచి తెప్పించి ఇచ్చారు.
అలాగే అలాగే.
అది మన.